తెలుగుదేశం నాయకులు అంటుంది. ఏంటి తెలుస్తావు? నీ కథ ముగిసిపోయింది, నీ కథ ముగిసిపోయింది. చరిత్రలో నువ్వు వెనకపోయావు, కాలగర్భంలో 5 ఏళ్ళు వెనకపోయావు. మరొక 5 ఏళ్ళు ఇంకా మొన్న వచ్చినటువంటి 23 సీట్లు కాదు కదా, ఇప్పుడు 3 సీట్లకే పరిమితం అయిపోయే స్థితికి దిగజారిపోయిన సంగతి తెలుగుదేశం చంద్రబాబు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, ఈరోజు తెలుగుదేశానికి పోటీ చేస్తున్నటువంటి వినాయకులు కానీ, వీళ్ళు ఏంటంటే ఏదో అమాయకంగా ఈరోజు ఓటు అడగడం కోసం వస్తున్నారు. ఏ మొహం పెట్టుకుని ఓటు అడగడానికి వస్తారు? ఒక పక్క వాలంటీర్లనేమో పీకేస్తా అంటున్నారు. వాలంటీర్ల పట్ల లేని పని అన్ని చేస్తూ, ట్రోల్ చేస్తూ, తప్పుడు కథనాలు ట్రోల్ చేస్తూ వాళ్ళపై ఎన్నికల కమిషనర్కి కేసులు బనాయించి లేని పని అన్నీ చేస్తున్నారు. ఫోటో లేకపోయినా మార్పింగ్ చేసి వాలంటీర్లు వస్తున్నట్లు, వాలంటీర్లు ఏమో క్యాన్వాసింగ్కి వెళ్తున్నట్టు రకరకాలు చెప్తున్నారు. వెళ్తారు. వాలంటీర్ అనేవాడు సేవకుడు. Is a not a really not a employee, is a servant. ఒక సేవకుడుగా ఆయన సర్వీస్ చేస్తున్నాడు. వాలంటీర్ మీన్స్ సర్వీస్ చేస్తున్నటువంటి, సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తున్నటువంటి సేవకుడు. ఆ సేవకుడిని అడ్డుకట్ట వేయడానికి ఎవరు, నీకు కాదు కదా, ఎవరికీ రైట్ లేదు. వాళ్ళకి ఇస్తున్నటువంటి రెమ్యునరేషన్ కేవలం 5,000 మాత్రమే గౌరవ వేతనం. కానీ రోజుకి 12 గంటల పైన పనిచేస్తూ నిరుపేద ఎక్కడున్నాడు, పేదవాడు ఎక్కడున్నాడు, అర్హత గల అర్హుడు ఎక్కడున్నాడు వాళ్ళు అన్వేషిస్తూ కూడా వీళ్ళు ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వానికి పేరు తెచ్చే విధంగా నిష్పక్షపాతంగా పనిచేస్తుంటే, ఈరోజు పేదవాడికి డెలివరీ ఎంత ఏమాత్రం 1 రూపీ కూడా కరప్షన్ లేకుండా డెలివరీ చేస్తుంటే తెలుగుదేశం వారి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ఏదో రకంగా వాలంటీర్లని మీద తోర్పలు పెడదాం, వాలంటీర్లకి వాళ్ళకి ఏంటంటే పెంట, వాలంటీర్లపై పెంట పెడదాం, వాలంటీర్లనేమో ఎట్టి పరిస్థితుల్లో కూడా సమాజంలో తిరగనీయకుండా చేద్దాం అనేది ఒక పక్క చెబుతూ, ప్రధానంగా ఈవేళ వాళ్ళని ఎలాగంటే చాలా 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 విషయం కక్కడం వాలంటీర్లపై చాలా చాలా ఘోరం ఉందని చెప్తున్నాను. ఎందుకంటే వాలంటీర్లు అవుతున్నారు, వాలంటీర్లపై మీ విమర్శలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పవలసిందిగా ఈరోజు తెలుగుదేశం నాయకుల్ని నేను డిమాండ్ చేస్తున్నాను.